Welcome to AP news. MLA Sirisha Devi జన్మదిన వేడుక అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండల కేంద్రంలో రంపచోడవరం నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి మిర్యాల శిరీషాదేవి నియోజకవర్గాన్ని ప్రగతి పదంలో ముందుకు తీసుకువెళ్లేలా భగవంతుడు దీవించాలని భక్తులు కొనియాడారు. అడ్డతీగల్లో ఎమ్మెల్యే మిర్యాల శిరీషాదేవి జన్మదిన వేడుకలను ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో శనివారం నిర్వహించారు. తొలుత ఆమె జన్మదిన వేడుకల రీత్యా అడ్డతీగల సీతాపల్లి కూడలిలో ఎన్డీఏ శ్రేణులు కేక్ కట్ చేసి ఆమె మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, నియోజకవర్గాన్ని అన్ని రంగాల అభివృద్ధి పథంలో నడిపించాలని ఆకాంక్షించారు. అనంతరం కృప అనాథ శరణాలయం వృద్ధులకు కేక్ కట్ చేయించి మిఠాయిలు తినిపించారు. తదనంతరం గిరిజన వికాస్ కేంద్రం వద్ద చిన్నారులతో కేక్ కట్ చేయించి వారి కేకును, బిస్కెట్లు, రొట్టెలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మాజీ టీడీపీ అధ్యక్షులు ఎడ్ల శ్రీనివాస్ మాట్లాడుతూ, రంపచోడవరం నియోజకవర్గంలో అతి చిన్న వయసులో ఎమ్మెల్యేగా గెలుపొంది అతి తక్కువ సమయంలోనే ప్రజలకు సమస్యలను తెలుసుకొని అవి సమస్యలు పరిష్కరించే విధంగా అధికారులతో మాట్లాడుతూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న ఎమ్మెల్యే శిరీషాదేవి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎడ్ల శ్రీనివాస్, మోండ ప్రభాకర్, మిర్తివాడ సూర్యనారాయణ, వీరలక్ష్మి, సత్యవతి, కింగ్ మంత్ గోపి, అలాగే కేసన కుర్తి ఆనందం, జనసేన పార్టీ నుండి కుప్పల జయరాం, పొడు సాయి కట్టప్రసాద్, సత్యనారాయణ, అక్కపండు మొదలగు వారు పాల్గొన్నారు.